వీడియో మా తేజ స్వామి సిగ్గుపడుతున్నాడు. మా స్వామి అను జై బజరంగ్ బలి, జై శ్రీరామ్. ఇక్కడ మా అనుష్క ఉంది. అందరు కెమెరా ఆన్ చేస్తే పారిపోతున్నారు అనమాట. అమ్మో మేము యూట్యూబ్లో వస్తామని పారిపోతున్నారు. కోళ్ళు కోళ్ళు అనమాట.
రామ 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 సీత, రామ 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 సీత.
నిజం చెప్పు, నిజంగా ఏదో తేడాగా ఉంది. ఏంటి ఏదో వాసన వస్తుంది. మా క్యూట్ శాన్వి కోసం వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎక్కడికి వెళ్ళామంటే వీడియోలో చెప్తానమాట. మా ఇంట్లో చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా సరే అందరము వెళ్తామన్నమాట. ఫ్యామిలీ మెంబర్స్ అందరము ఒకే చోట సరదాగా అలా ఫ్యామిలీ జరుపుకున్న చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా సరే అందరము వెళ్తాము. బుడ్డిదైతే మాత్రం ఆ రోజు ఇంత క్యూట్గా రెడీ అయిపోయింది చూడండి. రెడ్ కలర్ డ్రెస్ వేసుకుని చాలా బాగా అనిపించింది. ఇంకా అందరం బుడ్డిదంతా ఫొటోస్ దిగాము కెమెరాలో. చక్కగా చూస్తుంది, అందరి దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. ఎక్కడికి వెళ్తాం, ఎందుకు వెళ్తాం అనేది వీడియో చివరి వరకు చూస్తే మీకే తెలుస్తుంది. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, సగం చూసి వదిలేకండి. వీడియో చాలా బాగుంటుంది. అలాగే వీడియోని లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అనమాట ఊరు వెళ్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను, ఎందుకు వెళ్తున్నాను ఇంత సడన్గా అనేది కూడా వీడియోలో చెప్తాను. వీడియో పూర్తిగా చూడండి. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఒకసారి వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా ఒకవేళ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేనైతే రెడీ అయిపోయాను, ట్రైన్ ఎక్కి వెళ్తున్నాను అనమాట. మాస్టారు చెర్రీ స్కూల్కి వెళ్ళిపోయారు. ఒకరోజు నైట్ నేను ఉండలేదు, చెర్రీని కూడా తీసుకెళ్ళట్లేదు. చెర్రీని ఎందుకు తీసుకెళ్ళట్లేదంటే వాడిని ఆల్రెడీ ఇప్పటికే చాలా రోజులు స్కూల్ మానిపించేస్తున్నాము, వాడికి ఆల్రెడీ ఎగ్జామ్స్ దగ్గరగా ఉన్నాయి, మళ్ళీ స్కూల్ ఇప్పుడు మానిపించడం ఎందుకు అని చెప్పేసి అందులో ఎర్లీ మార్నింగ్ స్కేటింగ్ నేర్చుకోవడానికి వెళ్తున్నాడు. డిస్టర్బ్ చేయడం ఎందుకు, మళ్ళీ లీవ్ పెట్టడం ఎందుకని చెప్పి వాడిని అయితే తీసుకెళ్ళట్లేదు. నేను బుడ్డిదే వెళ్తున్నాం అనమాట ఊరు. ఎందుకు వెళ్తాం, ఎక్కడికి వెళ్తాం. ఇంకా ఇల్లంతా సర్దేశాను. అంటే ఒక్క నైట్ ఈ రోజు వెళ్తాను, మళ్ళీ రేపు నైట్కి వచ్చేస్తాను అనమాట ఊరు నుంచి. ఇంకా సింక్ అంతా ఖాళీ చేసేసాను, గిన్నెలు తోమేసి వెనకాల పెట్టేశాను అనమాట. ఇంకా మొత్తం సర్దేశాను. ఇంక ఇక్కడ రేపు మార్నింగ్ మాస్టరు చెర్రీ వండుకోవడానికి కుక్కర్లో రైస్ పెట్టేశాను. ఇంకా కింద సెట్లో పప్పు వేసాను అనమాట. అంటే మళ్ళీ అవి ఎక్కడుంటాయో వీటిలో ఎక్కడుంటాయో చూసుకోవడానికి మాస్టర్కి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుందని చెప్పేసి మొత్తం అలా సర్దేసి పెట్టేశాను నీట్గా. పాప నిద్రలేచేసింది, రెడీ కూడా అయిపోయింది. ఒకసారి చూడండి శాన్వి పాప ఎలా ఉందో. శాన్వి హాయ్ చెప్పు అందరికీ. శాన్వి హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఆడుకునే మూడ్లో ఉంది శాన్వి. సాక్స్లు వేసానా? ఏమేసాను కాలుకి? ఏమొచ్చింది కాళ్ళకి? పట్టీలు వచ్చినాయి, సాక్సులు వచ్చినాయి. రోజు పెట్టాం కదా సాక్సులు, ఈరోజు పెట్టేసరికి కొత్తగా చూస్తుంది అనమాట గాలి.
ఇంకా ఫైనల్గా నేను బుడ్డిదైతే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతున్నాము. మాస్టర్ స్కూల్ కాంప్లెక్స్ వెళ్ళారు, డ్రాప్ చేయడానికి కుదరదంటే నేను బుడ్డిది ఆటో ఎక్కేసి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసా. ఫైనల్గా ఎక్కడికి వెళ్తున్నాను అంటే గుడివాడ టు గుంటూరు వెళ్తున్నాను. గుంటూరు ఎందుకు వెళ్తున్నానంటే అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అంతకుముందు వీడియోలో చూపిస్తాను కదా మా పెద్ద అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పి. ఇప్పుడు ఎందుకు వెళ్తున్నాను, అసలు ఫంక్షన్ ఏంటి అంటే మా బావస్వామి మాల వేసుకున్నారు, మా తేజస్వామి కూడా వేసుకున్న, బుడ్డిదాని అన్నయ్య కూడా ఆంజనేయ స్వామి మాల వేసుకున్నారు. ఇంట్లో చిన్నదైనా పెద్దదైనా సరే మేము అందరము ఫ్యామిలీ మెంబర్స్ అందరమే వెళ్తాము. అది చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా సరే అందరం ఒకే చోట ఉంటాం అనమాట. సో ఇరుముల కోసం మేము కూడా వెళ్తాము. యాక్చువల్గా మేము ఏమీ చేయకూడదు, ఎందుకంటే మా మామయ్య గారు రీసెంట్గా చనిపోయారు, ఏమీ చేయకూడదు కాబట్టి ఇంకా నేనైతే ఊరికనే వెళ్ళాను చూడటానికి. ఇంకా పొద్దున్నే ఆ రోజు నైట్ బాగా లేట్ అయిపోయింది, పడుకున్నాం. పొద్దున్నే బావస్వామి లేచేసి పూజ చేస్తున్నారు అనమాట. పూజకి ఇలా చక్కగా అందంగా దేవుడి పటాన్ని చక్కగా అలంకరించారు, పూలతో నిండుగా దేవుడి పటాలు చూస్తుంటే ఎంత బాగుందో కదా. ఇంక ఇక్కడ బుడ్డిదైతే లేచింది, బుడ్డిది రెడీ అవ్వలేదు, నేనైతే రెడీ అయిపోయాను కూర్చుని. ఇంకా బుడ్డిదానికి అయితే కొంచెం పాలు పడుతున్నాను, తాగట్లేదు. చూడండి ఎంత క్యూట్గా చూస్తుందో బుడ్డిది, బాగా అల్లరి చేస్తుంది సా.
అడు తీసుకో, అటు దగ్గర లాక్క బొమ్మ లాక్క, అటు దగ్గర బొమ్మ లాక్క. ఏంట్రా చూస్తున్నా? యూట్యూబ్లో వస్తావు నువ్వు కూడా.
అమ్మొద్దు పెట్టమాక.
నువ్వు కూడా వస్తావు.
అక్క పెట్టమాక.
ఏది రా, నీకు ఎవరు పిల్లలు వస్తారే యూట్యూబ్లో చూసి? ఏంటక్క?
ఏంటి?
మా వెనకాల బన్నీ కూర్చున్నాడు.
ఇంక ఇక్కడ అమ్మ అయితే బుడ్డిదానికి నీళ్ళు పోస్తుంది. మా అమ్మ అయితే నువ్వు నీళ్ళు పోస్తావా అమ్మ అంటే ఏమందంటే, చిన్నప్పుడు మీకు పోయలేదా, మేము మిమ్మల్ని పెంచలేదా అని అంది. కానీ బుడ్డిదాన్ని నీళ్ళు పోసిన తర్వాత అమ్మో రోజు ఎలా పోస్తున్నావు నీళ్ళు బుడ్డిదానికని నవ్వింది.
ఎక్కడికి వచ్చానంటే గుంటూరులో ఉన్న మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. అంతకుముందు మీకు తెలుసు కదా వచ్చాను, అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. ఎందుకంటే బావస్వామి ఇరుముళ్ళు అయితే వచ్చానమాట. ఇక్కడ మా అనుష్క ఉంది, అందరు కెమెరా ఆన్ చేస్తే పారిపోతున్నారు అనమాట. అమ్మో మేము యూట్యూబ్లో వస్తామని పారిపోతున్నారు. కోళ్ళు కోళ్ళు అనమాట, కోళ్ళు అయింది నాకు. మా బావ వాళ్ళ అక్క వాళ్ళ అమ్మాయి. చెప్పు హాయ్ చెప్పు. ఇరుములకు వచ్చాం అనమాట. మేము చేసేది ఏమీ లేదు, కానీ మా అక్క ఓ గోల్ చేస్తుంటే సర్లే చూద్దామైనా చూద్దామని నేను బుడ్డిదే వచ్చాం అనమాట. గుంటూరులో ఉన్నాను ప్రజెంట్. ఇంక ఇరుముళ్ళు చూపించా దేవుణ్ణి, ఇంక దేవుళ్ళని అందంగా ఇలా రెడీ చేశారు. పీఠకం ఇక్కడ పెట్టారు ఇంట్లో. ఇంక ఇరుముళ్ళు స్టార్ట్ అవ్వలేదు. మక్క రాలేదు రాలేదని చంపుతుంది, హడావుడి చేసి హడావుడి చేసి పిలిపించింది అనమాట. స్పెషల్ గెస్ట్ నేనేనంట. వీడియో మా తేజ స్వామి సిగ్గుపడుతున్నాడు మా స్వామి.
అను జై బజరంగ్ బలి, జై శ్రీరామ్.
రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత.
కాదు స్వామి, మామయ్య స్వామి.
ఎక్కడికి వెళ్ళారా? నీళ్లు కూడా పెట్టామని చెప్పాంగా. ఇంక ఇక్కడ స్వామికి ఇక్కడ నుంచోపెట్టి దండలు వేసి కాళ్ళు కడిగి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం, బయలుదేరిపోతున్నాం అనమాట. అమ్మ అయితే డబ్బులు దండేస్తుంది. బుడ్డిది కూడా స్వామి కాళ్ళ దగ్గర పడుకుని దండం పెట్టుకుంటుంది. మేమైతే ఏమీ వేయకూడదు 1 ఇయర్ వరకు, సంవత్సరికం వెళ్ళే వరకు. ఇంకా మా బుడ్డి స్వామి చూడండి, బుడ్డి స్వామిని చూస్తుంటే ఎలా ఉందంటే ఆంజనేయుల స్వామి అంటూ ఉంటే ఇలాగే ఉంటాడా అనిపించింది నాకైతే. కన్నుల పండగలాగా అనిపించింది స్వామిని చూస్తే. ఇంకా బుడ్డిది నేనైతే కూర్చున్నాము. ఇంకా అందరూ ఏం చేస్తున్నారంటే వచ్చిన డబ్బులన్నీ తీసి కౌంట్ చేస్తున్నారనమాట బియ్యంలో నుంచి. నేనైతే ఏమీ చేయకూడదు కాబట్టి ఏం చేయట్లేదు, జస్ట్ అలా నుంచి వీడియోలు తీసుకుంటున్నాను. ఇంకా అమ్మ అందరూ కూర్చున్నారు చక్కగా, ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఒక చోట ఉంటే భలే సరదాగా అనిపిస్తుంది కదా. మాస్టర్ అయితే మిస్ అయిపోయారు.
స్వామి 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 శరణం, స్వామి శరణం, ఆంజనేయ శరణం.
ఇంకా ఫైనల్గా ఇరుముళ్ళు అయితే కట్టేశారన్నమాట. భోజనాలు కూర్చున్నాము అందరం కూర్చుని. బుడ్డిదైతే చూడండి గ్లాస్ని నవలేస్తుంది. తర్వాత ఇరుముళ్ళన్నీ అయిపోయిన తర్వాత డ్రెస్ అంతా చేంజ్ చేసేసుకుని బయలుదేరిపోయాము. అందరం వెళ్ళిపోతున్నాం ఎవరింటికి వాళ్ళకి. ఆ అక్కది కూడా గుంటూరే కాబట్టి గుంటూరు వెళ్ళిపోతుంది, అంటే నన్ను ట్రైన్ ఎక్కించి వెళ్ళిపోతుంది. అమ్మ వాళ్ళేమో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే బుడ్డిదైతే చూడండి అమ్మమ్మ దగ్గర నుంచి మొత్తం చూస్తుంది ఆ బంట వెళ్తున్నాయని.
ఆ వీడియో కూడా పెడతావా?
ఇంకా నేను షాపింగ్కి వచ్చాం అనమాట, గుంటూరులో షాపింగ్. అక్క అసలు ఫ్రాకులు చూడవే నాయన ఎంత బాగున్నాయోనో, అసలు పెట్టిన ప్రతి ఫ్రాక్.
ఇంకా షాపింగ్కి వెళ్ళాం కానీ ఏం తీసుకోలేదు, అంతగా ఏం నచ్చలేదు అనమాట అక్కకి నాకు. ఊరికెలా తిరిగేసి వచ్చేసాము. తర్వాత రైల్వే స్టేషన్కి వచ్చి ఇంకా ఏమన్నా టిఫిన్ చేసి ట్రైన్ ఎక్కుదాం, మళ్ళీ లేట్ అయిద్దేమో ఎప్పటికి వెళ్తామేమో అని చెప్పి బుడ్డిదైతే ఎగబడుతుంది పెట్టమని.
మళ్ళీ రిటర్న్ అయిపోయాము. గుంటూరు నుంచి గుడివాడకి ట్రైన్ ఎక్కాము. గుంటూరులోనే స్టార్టింగ్ అనమాట ట్రైను. ఇంకా ఖాళీగా ఉంది, బుడ్డిదాని ఇష్టం నా ఇష్టం అయిపోయింది. కూర్చున్నారు.
అక్క నన్ను ఎక్కించడానికి వచ్చిందనమాట, ట్రైన్ ఎక్కించడానికి. ఇంకా నన్ను ఎక్కించి వెళ్ళిపోతుంది. ఇంకా ట్రైన్ స్టార్ట్ అవ్వలేదు, ఇంకా టైం ఉందన్నమాట. ఇంకా ఫైనల్గా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. మీరు కూడా వీడియో చూసి ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను.
ఇప్పుడు జశ్వంత్ రేపు వచ్చిందా పెన్షను?
ఇంకా హ్యాపీగా సేఫ్గా ఇంటికి వెళ్ళిపోయినాక అప్డేట్ చేస్తానమాట మీకు. బుడ్డిదైతే మాత్రం కూర్చొని అల్లరి అల్లరి చేస్తుంది. సన్వి, సన్వి అబ్బా,
సరే అక్క,
ఇంకా అది గైస్ వీడియో. బాయ్ చెప్పు.
బాయ్.
అత్త వెళ్ళొద్దని అయితే మాత్రం కైట్ చేసావా?
బాయ్.
దా వెళ్ళిపోదాం. నిజం చెప్పు, నిజం ఏదో తేడాగా ఉంది. ఏంటి ఏదో వాసన వస్తుంది.
ఏదో తెస్తాను.
అమ్మో, మా మాస్టర్ వండిన కూర డోర్ ఓపెన్ చేయగానే ఎంత స్మెల్ వచ్చిందో, బిర్యానీ స్మెల్ వచ్చింది. నేను అబద్ధమేమో అనుకున్నాను, నా కోసం వంట చేసి పెట్టారు ప్రేమగా. ఇప్పుడు కడుపు నిండా తిని పడుకోవాలి. ఇంకా ఏంటి సర్ప్రైజ్గా మీరే వండారా, వండింది తెచ్చారా? ఏంటి అంత స్మెల్ వస్తుంది డోర్ ఓపెన్ చేయగానే?
మసాలా మహిమ.
ఏంటి నా కూర కన్నా నీ కూర స్మెల్ ఎక్కువ వస్తుంది.
అమ్మ, నాకు ఇది తెచ్చావా?
అర్జెంటుగా ఇప్పుడు ఆకలి, ఇప్పుడు దాకా ఆకలేదు. మాస్టర్ కూర వండారని తెలిసేసరికి బాగా ఆకలేస్తుంది.
అమ్మ, నాకు ఇది తెచ్చావా?
స్మెల్ డోర్ తీస్తే ఓ బాగా వస్తుంది. టేస్ట్ ఎలా ఉందో కానీ. అది గైస్ వీడియో. ఓకే అయితే బాయ్. సరే ఇది ఒక్కటేనమ్మా, ఇంకా అక్కడ బొమ్మలు ఏం లేవు.
ఏం లేవా?